డ్రీమ్ జాబ్ ఆదిత్యతోనే సాధ్యం. Aditya Degree Colleges admissions open. For more information visit our website.
Telugu రాష్ట్రాల్లో ఇప్పుడు సంచలనంగా మారిన సంక్షేమ పథకం పేరు తల్లికి వందనం. చదువుకునే పిల్లలకి వాళ్ళ కుటుంబాలకి ప్రోత్సాహం నింపేటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాకముందర తెలుగుదేశం పార్టీ అలానే తర్వాత కూటమి ఇచ్చినటువంటి హామీ మేరకు తల్లికి వందనం స్కీమ్ని ప్రారంభించారు. గత 2-3 రోజులుగా దీనికి సంబంధించినటువంటి నిధుల బట్వాడా తల్లుల అకౌంట్లోకి వెళ్తుంది. మొత్తం మీద ఇది రాకపోవడం అనేది ఒక ఇబ్బందికరమైనటువంటి అంశంగా మనం చూస్తే కనుక అసలు ఏ కారణాలతో రాలేదు అనే దానికి కూడా ప్రభుత్వం కొన్ని క్లారిఫికేషన్స్ ఇచ్చింది. ఈ స్కీమ్ను అమలు చేస్తున్నటువంటి విద్యాశాఖ నుంచి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టత ఇచ్చారు. అకౌంట్లకి సంబంధించి అంటే ఒక 3-4 రోజుల్లో మొత్తం అకౌంట్లలోకి కూడా బదలాయింపు జరిగిపోతుంది. లబ్ధిదారులు అందరికీ ఒకే విడతలో తల్లికి వందనం స్కీమ్ మీద ఎంతమంది పిల్లలు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఈ స్కీమ్ వర్తింపజేస్తూ నిధుల విడుదల పూర్తయిపోయింది. కాబట్టి 1, 2, 3 రోజుల్లో ఈ అకౌంట్స్ అన్నింటిలో కూడా మనీ ట్రాన్స్ఫర్ అనేది జరిగిపోతుందని చెప్పారు. దాదాపుగా ఈ రోజుతో ఈ ట్రాన్స్ఫర్ ప్రక్రియ పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే లబ్ధిదారులు కాని వాళ్ళు, ఈ పథకం అందని వాళ్ళు ఏం చేయాలి, ఏ అంశాల ఆధారంగా లబ్ధిదారులు కాకుండా మిగిలిపోయారు, దీనికి సంబంధించి ఒక క్లారిఫికేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ ఈ స్కీమ్కి సంబంధించినటువంటి స్పష్టత తెలుగుదేశం పార్టీ నుంచి కొంత క్లారిటీ ఇచ్చింది, అలానే ప్రభుత్వం కూడా క్లారిటీ ఇచ్చింది. అర్హతల విషయంలో గతంలో ఏ పారామీటర్స్ ఉన్నాయో ఆ పారామీటర్స్ అనుగుణంగానే చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. పైగా లబ్ధిదారులు ఒక ఇంట్లో 4, 5, 6 పిల్లలు ఉన్న వాళ్ళకు కూడా ఈ నిధుల బదలాయింపు జరిగింది. సో దానికి సంబంధించి ఫీడ్బ్యాక్, వీడియోలు ఇవన్నీ కూడా సోషల్ మీడియాని రాక్ చేస్తున్నాయి. చాలా చోట్ల మీడియాతో కూడా మాట్లాడుతున్నారు. 5-6 పిల్లలు ఉంటే కూడా 60, 70, 80 వేల దాకా ఈ అమౌంట్ డిస్బర్స్మెంట్ జరిగిందని చెప్పని వాళ్ళు సంతోషంగా చెప్తున్నారు. కానీ రాని వాళ్ళ ఆవేదనను అర్థం చేసుకుని ఒకసారి ఈ వీడియోలో మనం చూద్దాం, రాని వాళ్ళ కోసం ప్రభుత్వం పెట్టిన కండిషన్స్ ఏంటి, ఎందుకు వాళ్ళు అందుకోలేకపోయారు అనేది చూద్దాం. అనర్హతకు గల కారణాలని ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారం చూస్తే కనుక కుటుంబ వార్షిక ఆదాయం నిర్దేశిత పరిమితిని మించడం, అంటే నెలకి 10,000 రూపాయల లోపు సంపాదించేటువంటి కుటుంబాలని ఇందులో లబ్ధిదారులుగా డిసైడ్ చేశారు. అంటే ఆ కుటుంబాలకి 1,20,000 సంవత్సర ఆదాయం ఉంటుంది. సో ఆ పరిమితిని మించిన వాళ్ళకి లేదు. అలానే విద్యార్థులు 75% హాజరు కనుక మెయింటైన్ చేయకపోతే వాళ్ళకి ఈ పథకం అందేటువంటి అవకాశం లేదు. తల్లి పేరుపై బ్యాంకు ఖాతా లేకపోవడం లేదా NPCI link కాకపోవడం, హౌస్ హోల్డ్ డేటాబేస్లో తల్లి లేదా పిల్లల వివరాలు నమోదు కాకపోవడం, ఇవి కొద్దిగా ఇవేంటంటే ల్యాప్సెస్, అవగాహన లోపం వలన ఈ ఎన్రోల్మెంట్ అనేది జరగకపోతే కనుక ఇవి అనుకున్న సమయానికి లేకపోవడం వల్ల వీళ్ళని అనర్హులుగా పెండింగ్లో పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ రివైజ్ చేస్తారు, ఎందుకంటే దీనికి కొంత సమయాన్ని కేటాయిస్తూ ఈ రివిజన్ కోసం ప్రత్యేకంగా ఫోకస్ పెడతామని చెప్పని మంత్రి నారా లోకేష్ చెప్పారు. అలానే కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి, ప్రజాప్రతినిధి, ఆదాయ పన్ను చెల్లించే వాళ్ళు ఉంటే కనుక ఈ పథకం వర్తించదు. 3 ఎకరాలకు మించి మాగాణి భూమి లేదా 10 ఎకరాలకు మించి మెట్ట భూమి ఉంటే కూడా అనర్హులవుతారు. కుటుంబంలో 4 చక్రాల వాహనం, ట్రాక్టర్లకి, ఆటోలకి మినహాయింపు ఇచ్చారు. సో మోటార్ వెహికల్స్ ఉన్నటువంటి కుటుంబాలకి కూడా ఇది వర్తించదు. ఇక నెలవారీ కరెంటు వినియోగం 300 యూనిట్లు దాటడం కూడా ఒక పారామీటర్గా పెట్టుకున్నారు. 1000 చదరపు అడుగులకు మించినటువంటి ఆస్తి ఉండడం, అంటే ప్రాపర్టీ ఉండడం, ఇవి అనర్హత గల కారణాలు అనేటువంటిది ప్రభుత్వం చెప్పినటువంటి మాట. వీటిలో కనుక ఇవేమైనా ఉంటే వీటిలో సరి చేసుకోదగినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. హాజరుకు సంబంధించినటువంటి అంశం కావచ్చు, అలానే బ్యాంకు ఖాతాలు లేకపోయినా, హౌస్ హోల్డ్ డేటా సరిగా ఎన్రోల్మెంట్ అవ్వకపోయినా వాటిపైన క్లారిఫికేషన్స్ ఇచ్చిన తర్వాత వీళ్ళకి పథకాన్ని వర్తింపు చేసేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. సో దానికి సంబంధించి కూడా వివరాలు ఒకసారి మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. అర్హత ఉండి కూడా జాబితాలో మీ పేరు లేకపోతే కనుక ఫిర్యాదు పెట్టవచ్చు, అంటే గ్రీవెన్స్ రైజ్ చేయొచ్చు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ ఫిర్యాదులు స్వీకరించడానికి అవకాశం కల్పిస్తారు. ప్రభుత్వం జూన్ 20వ తేదీ నుంచి జూన్ 30వ తేదీ వరకు 10 రోజుల పాటు అనమాట ఈ ఫిర్యాదులను స్వీకరిస్తుంది. 30వ తేదీన తుది జాబితాను రిలీజ్ చేయడానికి అవకాశం కల్పిస్తారు. కాబట్టి దరఖాస్తును మళ్ళీ సమర్పించి రావాల్సి వస్తే కనుక సమర్పించవచ్చు. దానికి సంబంధించినటువంటి అర్హత పత్రాలు ఇవన్నీ కూడా మీ క్లారిఫికేషన్స్ ఇచ్చేటువంటి, ఒకవేళ ఆదాయం అంత లేదనుకునేటప్పుడు ఆదాయానికి సంబంధించినటువంటి ధ్రువపత్రం, అలానే ఆధార్ కార్డుకు సంబంధించినటువంటి డేటా, బ్యాంక్ అకౌంట్కి సంబంధించినటువంటి డేటా ఇవన్నీ కూడా సమర్పించాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఇప్పటికే ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో ఒక డాక్యుమెంట్ని అందుబాటులో ఉంచారు. ఆ డాక్యుమెంట్ ఈ విధంగా ఉంటుంది. తల్లికి వందనం గ్రీవెన్స్ అప్లికేషన్ ఫార్మ్ అని చెప్పని ఈ ఫామ్ ఇస్తున్నారు. ఈ ఫామ్ ప్రకారం మనం ఇక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ తీసుకుని గ్రామ సచివాలయం, దరఖాస్తుదారు పేరు, Aadhaar number, phone number, rice card number, అనర్హతకు గల కారణం ఏ కారణం చెప్పారనేది ఉండాలి. లేదంటే స్కూల్ ప్రిన్సిపల్స్ని కూడా అప్రోచ్ కావచ్చు గ్రామ వార్డు సచివాలయం. ఎందుకంటే 75% అటెండెన్స్ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా స్కూల్ నుంచి రావాల్సినటువంటి రికార్డ్స్ అవి. అందుకని అక్కడ అప్రోచ్ అవ్వాలి. ఆ రీజన్స్ తెలుస్తాయి ఖచ్చితంగా, ఎందుకు మీకు ఇవ్వలేదనే దాని మీద ఒక క్లారిటీ ఉంటుంది. వాళ్ళ దగ్గర నుంచి ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఇక్కడ రాసి సమస్య వివరాలను పూర్తిగా రాసి మళ్ళీ కుటుంబ సభ్యుల వివరాలు, దాంతోపాటు కుటుంబ పెద్దతో గల సంబంధం అవన్నీ కూడా ఇందులో పెట్టి ఫైనల్గా రిమార్క్స్ అన్నీ కూడా రాసి పెడితే ఈ దీనికి జతపరచాల్సినటువంటి డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. ఇది గ్రీవాన్స్ అప్లికేషన్ ఫామ్. ఇందులో సమస్య రాసుకుని దీనికి జతపరచాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి. అవేంటో కూడా ఒకసారి మనం చూద్దాం. జతపరిచేటువంటి డాక్యుమెంట్స్లో జాబితాలో ఇవి తల్లికి సంబంధించిన తల్లి మరియు పిల్లల ఆధార్ కార్డులు, ఇవి డాక్యుమెంట్కి ఇవ్వాల్సినవి. తల్లి పేరు మీద ఉన్నటువంటి బ్యాంక్ ఖాతా, అది ఆధార్ మరియు ఎన్పిసిఐతో లింక్ అయి ఉన్నటువంటి ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే డబ్బులు ఈ అకౌంట్లోనే పడతాయి. మీరు ఏ అకౌంట్ అయితే ఇస్తారో ఆ అకౌంట్కి ఇది కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి దాని నుంచి స్కీమ్ వచ్చి డబ్బులు ఇందులో పడతాయి. అదే చాలా ముఖ్యమైనది. అలానే కుటుంబ ఆదాయ ధ్రువపత్రం, విద్యార్థి హాజరు శాతం వివరాలు, రేషన్ కార్డు అప్డేట్ చేసుకున్నది, పిల్లల birth certificate, household database eKYC apply చేయాల్సి ఉంటుంది. తల్లి మరియు పిల్లలు వారి వివరాలు హౌస్ హోల్డ్ డేటాలో నమోదై ఉండాలి. తల్లి యొక్క ఈకేవైసీ తప్పనిసరిగా పూర్తి చేయాలి. ఇది చేయకపోతే పథకం లబ్ధి చేకూరదు. సో ఇదంతా ఏంటంటే కుటుంబ సమాచారానికి సంబంధించినటువంటి ఒక స్పష్టమైన క్లారిటీ ఇచ్చేటువంటి డేటా ఇది. సో ఇవన్నీ రెడీ చేసుకుని ఆ పత్రాన్ని, ఇందాక మనం చూసినటువంటి గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి పత్రాన్ని జత చేసి ఫిర్యాదు చేస్తే జూన్ 20వ తేదీ నుంచి మీరు ఫిర్యాదులు తీసుకుంటారు. జూన్ 30వ తేదీకి రివైజ్డ్ లిస్టు, ఫైనల్ లిస్టు మళ్ళీ వస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వం వేసినటువంటి అంచనాల ప్రకారం 67 లక్షల మంది ఈ కేటగిరీలో లబ్ధిదారులు ఉన్నారు. ఇంకా ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్స్, అలానే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్స్, దాన్ని బట్టి ఈ డేటా మొత్తం అప్డేట్ అయింది. ప్రస్తుతానికి డిస్బర్స్ చేసినటువంటి లబ్ధిదారుల సంఖ్య చూస్తే సుమారుగా 54 నుంచి 55 లక్షల వరకు ఉంటుందని చెప్పి అంచనా వేస్తున్నారు. సో మిగతా జాయిన్ కాబోయేటువంటి వాళ్ళకి సంబంధించి కూడా తల్లికి వందనం ప్రోగ్రాం కింద ఈ స్కీమ్ అప్లై అవుతుంది. ప్రతి కుటుంబానికి 15,000, ప్రతి ఒక్కరికి లబ్ధిదారులో ఒక ప్రతి చదువుకునే పిల్లాడికి 15,000 రూపాయలు ప్లస్ 2,000 రూపాయలు మెయింటెనెన్స్ ఖర్చుల కోసం ప్రభుత్వం డిడక్ట్ చేస్తుంది. అంటే 13,000 రూపాయలు తల్లి అకౌంట్లో పడుతుంది. 13,000 ఇంటూ 1, 2, 3, 4, 5, 6, ఆరుగురు ఏడుగురు ఉన్నటువంటి కుటుంబాలకు కూడా ఈ పథకం నుంచి డైరెక్ట్ బెనిఫిట్ అంటే డైరెక్ట్ క్యాష్ ట్రాన్స్ఫర్ జరిగింది. దీనికి సంబంధించినటువంటి అనేక వీడియోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. లబ్ధిదారులు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెబుతూ ఈ స్కీమ్ అప్లై చేస్తుంది. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ప్రభుత్వ సాయం లభిస్తుంది అని హామీ ఇచ్చారు. దాన్ని నిక్కచ్చిగా అమలు చేస్తున్నందుకు కూటమి ప్రభుత్వానికి అభినందనలు తెలుపుతున్నారు. అలానే ఇక్కడ లబ్ధిదారులు కాలేకపోయి, అర్హతలు ఉండి కూడా లబ్ధిదారులు కాలేకపోయినటువంటి వాళ్ళకి మాత్రం ఒక వెసులుబాటు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ క్రమంలోనే నారా లోకేష్ ఒక ప్రకటన చేశారు. ఇప్పుడు ఈ రివైజ్డ్ డేటాతో ఈ అప్లికేషన్ కనుక సబ్మిట్ చేస్తే గ్రామ వార్డు సచివాలయాల నుంచి ప్రభుత్వం మళ్ళీ పరిశీలించి తుది జాబితాని విడుదల చేసి అర్హులైన వాళ్ళకి మళ్ళీ ఈ తల్లికి వందనం స్కీమ్ని విడుదల చేసే విధంగా చర్యలు తీసుకుంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.